మనం పెంచుకునే మొక్కలకి పువ్వులు ఇంత అందంగా, కలర్ఫుల్గా, చాలా హెల్తీగా వస్తే అవి చూడడానికి చాలా బాగుంటాయి కదండి. పువ్వులు పూస్తాయి అప్పుడప్పుడు, అసలు జీవం లేనట్టే ఉంటాయి కదా. సో ఇంత అందంగా డార్క్ కలర్తో హెల్తీగా పూలు పూయాలి అంటే చాలా తక్కువ టైం స్పెండ్ చేసి కొంచెం ఓపుకుంటే మన గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ ఎంత ఫ్రెష్గా, ఎంత కలర్ఫుల్గా వస్తాయి. నేను ఎప్పుడూ నా ప్లాంట్స్కి ఆర్గానిక్గానే ఫెర్టిలైజర్స్ అన్నీ ఇస్తాను. బయట నుంచి కొన్నవి ఎప్పుడూ అలవాట్లేదండి అవి. సో నేను ఎక్కువగా ఏంటంటే ఇంతకుముందు ఎగ్షెల్స్ని అలానే డైరెక్ట్గా వేసేసేదాన్ని. అంటే నాకు అంత నాలెడ్జ్ లేనప్పుడు, అంటే నాలెడ్జ్ అంటే అప్పుడు ఇంట్లో అంతా అలానే వేసేవారు. సో మా అమ్మగారు ఏంటంటే కోడిగుడ్డు గుల్లల్ని అవి గులాబీ చెట్లకి ఎక్కువ వేసేవారు, అవి ఉల్లిపాయ తొక్కలు అలా. సో ఇప్పటికీ అదే పప్పు కడిగిన తర్వాత మినప్పట్టు అలా అనమాట. సో ఇప్పుడు సేమ్ అదే చేస్తాను. కానీ ఏం చేస్తున్నానంటే నేను వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు అంటే ఇక డైరెక్ట్గా వెజిటేబుల్ పీల్స్ అవి, తర్వాత బనానా పీల్స్ ప్లాంట్స్కి ఇచ్చేస్తాను. అలానే మన రోజు కిచెన్లో మనకు వచ్చే ఆనియన్ పీల్స్ ఇలాంటివి కొంచెం ఎండ ఎక్కువగా ఉంటే వాటర్లో సోక్ చేస్తాను, లేదంటే డైరెక్ట్గా ఇచ్చేయడమే. ఇవి మనం నేల మీద పెంచినప్పుడైతే ఇలా డైరెక్ట్గా ఇచ్చేస్తే అప్పుడప్పుడు పందికొక్కులు అలాంటివి వస్తాయి. కానీ ఇప్పటి వరకు నేను అది ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఈ బనానా పీల్స్ని అయితే మాత్రం మేము డైలీ ఇంట్లో బనానాస్ తినడం వల్ల ఏంటంటే మాకు డైలీ బనానా పీల్స్ అనేవి ఉంటాయి. సో వీటిని ఏం చేస్తానంటే, అంటే ఎప్పుడూ ఒకేలా చేయను, అప్పుడప్పుడు నా టైంని బట్టి ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ కింద చేసి ఎండ బాగా ఉంటే ఎండబెడతాను, లేదు అని అంటే ఉన్న మొక్కల్లో అంటే ఒక 10 to 12 ప్లాంట్స్కి ఈరోజు బనానా పీల్స్ ఇస్తే పక్కనున్న ప్లాంట్స్కి ఆనియన్ పీల్స్, అలా రొటేషన్ అన్నమాట ఫుడ్. ఇవి ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే, అంటే సైంటిఫిక్ నాలెడ్జ్ని అంత తెలియకముందే ఈ కిచెన్ వేస్ట్ని ప్లాంట్స్కి ఇచ్చేవాళ్ళం కదండి. మామూలుగా ఏమంటారంటే మొక్కలకి నైట్రోజన్, తర్వాత పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి ఉంటే చాలా బాగా వస్తాయి ప్లాంట్స్ అని. ఇవన్నీ మనకి బనానా పీల్స్, తర్వాత ఆనియన్ పీల్స్ వీటిలోనే వస్తాయి, ఎగ్ షెల్స్లో అయితే కాల్షియం ఇలా. ఇవి డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదా వీటిని కొంచెం మనం ఫెర్టిలైజర్ మోడ్లో చేసి ఇవ్వచ్చు. ఫెర్టిలైజర్ మోడ్ అంటే వీటిని పౌడర్ చేసి నెక్స్ట్ వాటర్‌లో సోక్ చేసి ఆ వాటర్ ఇవ్వడం అలా. కానీ ఇప్పటి వరకు అయితే నేను ఇలానే కొంచెం నా టైంని బట్టి. అంటే అందరికీ అన్నీ చేయడం వీలవదు కదండీ! కాకపోతే ఏంటంటే మనం వీటిని స్టోర్ చేసుకోవడం అంటే ఊరికే డస్ట్‌బిన్‌లో పడేయకుండా వీటికంటూ ఒక చిన్న చిన్న బిన్స్ పెట్టుకొని నేనైతే అలానే పెట్టుకుంటాను. ఆనియన్ పీల్స్ అన్నీ ఒక దాంట్లో, వెజిటబుల్ పీల్స్ అన్నీ ఒక దాంట్లో ఉండేలా. ఇవి రా బనానా పీల్స్. వీటినైతే నేను లోటస్ టబ్స్‌లో వేస్తానండి. ఎందుకంటే స్నేల్స్‌కి అవి వాటికి వచ్చేస్తాయన్నమాట. వీటికి తర్వాత కాలీఫ్లవర్ లీవ్స్‌కి అలా. ఇంకొన్నిసార్లు ఏంటంటే ఇలా నేను కొంచెం టబ్‌లో ఏమన్నా మొక్కలు పెట్టాలనుకున్నప్పుడు డైరెక్ట్‌గా అందులోనే వేసేస్తాను. ఒక 2 డేస్ అలా ఎండిన తర్వాత మళ్ళీ దానిపైన సాయిల్ వేస్తానమాట. సో, అలా నాకు కొత్తగా ప్లాంట్స్ పెట్టుకోవడానికి టబ్‌లో కూడా నేను అలా రెడీ చేసుకుంటాను వాటిని. కొన్నింటిని ఇంకా డైరెక్ట్‌గా ఇలా మొక్కలకేస్తాను. వాటర్ యాడ్ అయిపోయి ఉన్నది ఏదైనా ఉంటే, అంటే ఒక ఈరోజు తీసినవి ఫ్రెష్‌గా ఇవ్వకుండా అలా ఉంచితే అవి కొంచెం వేరుగా ఉంటాయి కదండీ! వాటిని మాత్రం ఈ కంపోస్ట్ చేసే దాంట్లో అయితే వేసేస్తాను. అది కూడా నేను కంపోస్ట్ చేసే దాంట్లో వేసినప్పుడు ఇవి ఫిల్ చేసిన వెంటనే నేను సాయిల్ లేయర్ అయితే వేయనండి. కొంచెం ఎండకి ఎండిన తర్వాత ఆ తర్వాతే వేస్తాను నేను. అంతేగాని సాయిల్ అయితే మాత్రం వెంట వెంటనే దాని మీద కవర్ చేయను. సో, నాకు అలా అలవాటయింది. ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఏంటంటే ఎగ్ షెల్స్‌ని ఎండబెట్టడానికి అవ్వలేదన్నమాట. అందుకనే నాకు ఇన్ని స్టోర్ అయిపోయినాయి ఈసారి. సో, వీటన్నింటిని ఏం చేస్తానంటే ఒక 2 అవర్స్ అలా ఎండలో ఉంచి ఆ తర్వాత మిక్సీ గ్రైండ్ చేసేస్తాను. అలా అయినా చేయొచ్చు, లేదన్నా దేంతో అయినా కొంచెం మెత్తగా అయ్యేలా చేయొచ్చు. కానీ మిక్సీలో చేస్తే ఏంటంటే ప్లాంట్స్ తొందరగా అబ్జర్వ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలా. సో, ఇంకెలా ఎక్కువ వచ్చినప్పుడు తడిగా ఉన్నప్పుడు ఇవి పైనాపిల్ పీల్స్ తడిగా ఉన్నప్పుడు ఇలా నేను కంపోస్ట్ బిన్‌లో వేసేస్తాను. వీటి మీద అయితే సాయిల్ కవర్ చేయనండి నేను. ఒక 2 డేస్ అలానే వదిలేస్తాను. ఆ తర్వాతే మట్టిని మళ్ళీ దానిపైన ఒక లేయర్‌లో వేసుకుంటాను. తర్వాత ఇది ఇలా ఆనియన్స్‌ని సోక్ చేసి ఒక 2 డేస్ అలా ఉంచితే చిన్న బెల్లం ముక్క కూడా అందులో వేసుకుంటే బాగుంటుంది. అంటే బాగా పర్మెంటేషన్ అవుతుంది అన్నమాట. అవి ప్లాంట్స్కి ఇచ్చేయడమే. ఇది చూసారా, ఇది ఒక 1 వీక్ పైన అయిపోయింది. అంతకుముందు నేను వేసిన బనానా పీల్స్ అవన్నీ చూడండి కంప్లీట్గా మారిపోయినాయి. ఇప్పుడు నేను మినప్పొట్టు వేసాను అనమాట.
మనం వాటరింగ్ చేసినప్పుడు అవి వాటిని బాగా అబ్జర్వ్ చేసుకుని వాటర్ నెమ్మదిగా ప్లాంట్స్కి వెళ్తుంది అన్నమాట. సో ఎవరైనా ఇది చాలా ఈజీగా చేయొచ్చు. ఇంత ఈజీగా చేస్తే, అంటే కొంచెం ఓపికగా చేస్తే ఇంత చక్కగా మనం పువ్వులు కోసుకోవచ్చు అన్నమాట. ఇంత ఫ్రెష్గా ఎలాంటి ఖర్చు లేకుండా మన కిచెన్లో యూజ్ చేసే వాటిని మన ప్లాంట్స్కి ఇవ్వచ్చు. అంటే వాటికి కూడా సమతుల ఆహారం ఇచ్చినట్టు, కంప్లీట్ ఫుడ్. సో ట్రై చేయండి, ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.